శ్రీవాత్రయన మహా సద్గురు జ్యోతిష్యాలయం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ఈ జాతకం అంటే కూడా అందరికీ ఒక క్యూరియాసిటీ ఈ నెల నాకు ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది నాకు చదువు ఎలా ఉంటుంది భార్యావర్తల మధ్య సఖ్యత ఎలా ఉంటుంది ఇవన్నీ ఒక మిలినియం క్వశ్చన్స్ రకరకాలైన ఛానల్స్ రకరకాలైనటువంటి మాటలు అన్ని వింటూ ఉంటే దేనిని వినాలి ఏది చేయాలి అనేది ఒక క్వశ్చన్స్ లోని అందరూ చూస్తుంటారు గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క వ్యక్తి యొక్క స్త్రీ పురుషులందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుంది ఈ యొక్క జాతకం అనేది ఈ గోచార గ్రహస్థితి ద్వారా మీ వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకున్నప్పుడు మాత్రమే సంపూర్ణ ఫలితం అనేది వస్తుంది మళ్ళీ చెప్తున్నాను జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి జాతకాన్ని ఒక అడిషనల్ గా నిత్య జీవితంలో ఒక గా పెట్టుకోండి కానీ జాతకమే జాతకమే జీవితం కాదు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ లో కర్కాటక రాశి వారికి రాశి ఫలితాలు గోచార స్థితి ప్రకారంగా ఎలా ఉంది అంటే సూర్య భగవానుడు ఐదవ ఇంట్లోను ఆరవ ఇంట్లోనూ ఉన్నారు చంద్రుడు ప్రతి రెండున్నర రోజులకి రాశి మారుతూ ఉంటారు కుజుడు స్వరాశిలో మొదటి ఇంట్లో ఉన్నారు బుధుడు ఐదవ ఇంట్లోను బృహస్పతి పదకొండవ ఇంట్లోను శుక్రుడు మూడు మరియు నాలుగో ఇంట్లో ఉంటున్నారు శని భగవానుడు ఎనిమిదవ ఇంట్లో రాహు తొమ్మిదవ ఇంట్లో కేతు మూడవ ఇంట్లో ఉన్నారు ఈ నెల అంతా కూడా నవంబర్ నెలలో కర్కాటక రాశి వారికి శక్తి శ్రమ విజయవంతం కూడినటువంటి అద్భుతమైనటువంటి కాలఘట్టం అని కూడా చెప్పచ్చు ధైర్యం పోటీ మనోభావం ఆత్మవిశ్వాసం పెరుగుతుంది గ్రహలోకం లాభస్థానం ఉంటుంది మిత్రుల సాకారం ధనాభివృద్ధి పెరుగుతుంది శనిగ్రహం అష్టమంలో నుంచి మీకు బయటికి రావడంతో మీకు మంచి ఒత్తిడి ఉన్నదంతా కూడా తొలగిపోయి అద్భుతంగా ఉంటారని కూడా చెప్పొచ్చు ఉద్యోగస్తులకి ప్రభుత్వ రంగంలో ఉన్న వారికి దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు ఉన్నతాధికారులు మీపై నమ్మకం ఎక్కువగా పెంచుకుంటారు కాస్త సహనం కూడా పాటించాల్సి ఉంటుంది ప్రభుత్వ ఉద్యోగాల ప్రమోషన్ సూచనలు స్పష్టంగా ఉన్నాయి ఖచ్చితంగా పొందే అవకాశాలు ఉన్నాయి వ్యాపార పరంగా వ్యూహాత్మకమైనటువంటి ఆలోచనలు వ్యాపారం పెరిగే అవకాశాలు ఉన్నాయి విదేశీ వ్యాపారంలో ఉన్న వారికి చాలా అద్భుతంగా ఉంటుందని కూడా చెప్పొచ్చు కొత్త కస్టమర్లు ఏర్పడతారు పెట్టుబడులు కాస్త జాగ్రత్త అవసరం అని కూడా చెప్పడం జరుగుతుంది కాస్త మీ యొక్క మిత్రులే శత్రులు అవకాశం ఉన్నాయి వ్యాపారంలో మీ యొక్క సీక్రెట్స్ అన్ని తెలుసుకొని వాళ్ళు కొత్తగా వ్యాపారం చేసే మీరు ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉన్నాయి అది కూడా కాస్త జాగ్రత్త దానివల్ల స్ట్రెస్ కూడా పొందుతున్నారు కాస్త జాగ్రత్త రాజకీయ నాయకులకి మీ యొక్క విదేశీయ పర్యటన లేదా ముఖ్య సమావేశాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి ప్రజా మద్దతు పెరుగుతుంది అప్పుడప్పుడు ప్రజాక్షేత్రంలో చిన్నపాటి ఇబ్బందులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కొత్త బాధ్యతలు పెరిగే అవకాశాలు ఉన్నాయి సహనం చాలా తక్కువ అవకాశం ఉంటుంది కాస్త జాగ్రత్త పడండి విదేశీయ విద్యలో ఉన్నటువంటి పిల్లలకి బాగా స్ట్రెస్ వచ్చి ఉద్యోగం దొరుకుతుందా దొరకదా లేదా చదువు అయిపోయి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి అందరికీ కూడా ఈ నవంబర్ నెల కాస్త ఊరట కలుగుతుంది మంచి అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ప్రాజెక్ట్స్ అంతా కూడా వచ్చే ఉన్నాయి ఐటీ మరియు సాంకేతిక రంగంలో ఉన్న వారికి పదోన్నతి లేదా బోనస్ లాంటి ప్రాజెక్టులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి విద్యార్థులకి చెప్పొచ్చు స్మరణ అవసరం పోటీ పరీక్షలు విజయం సాధిస్తారు కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది క్రీడాకారులకి శక్తి పట్టుదల విజయం వస్తుంది జాతీయ స్థాయిలో పోటీలో మంచి గుర్తింపు పొందే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగం చేస్తున్నటువంటి మహిళలు లేదా కుటుంబ స్త్రీలు ఎంటర్ప్రీనర్ గా ఉన్నటువంటి వారికి కాస్త మిశ్రమంగా కనబడుతుంది జాగ్రత్త పడండి పరిశ్రమలో ఉన్నటువంటి స్త్రీలకు కొత్త ఆర్డర్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి మార్కెట్ పరంగా షేర్ మార్కెట్ లో మిశ్రమ ఫలితాలు మాత్రమే ఇస్తున్నాయి జాగ్రత్తగా ఉండాలి జాగ్రత్తగా పెట్టుబడి పెట్టండి అని కూడా చెప్పడం జరుగుతున్నాయి భవన నిర్మాణానికి కొనుగోలుకి రియల్ ఎస్టేట్ కి కొంచెం మధ్యస్థ కాలంగా ఉందని చెప్పచ్చు కొత్త పెట్టుబడులు హడావిడి వద్దు కాస్త వెయిట్ చేయండి అందరు కూడా చక్కగా ఉంటుంది ఆరోగ్యం పట్ల అధిక ఉత్సాహంగా మీరు ముందుకెళ్ళడం వల్ల కాస్త ఆరోగ్యం పట్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ నడుము నొప్పులు లేదా స్కిన్ రిలేటెడ్ ఇది కంటి చూపుకి సంబంధించింది ఇలాంటివన్నీ కూడా ఉంటుంది కాస్త యోగా లాంటిది చేయండి ధ్యానం చేయండి మంచి డాక్టర్ని సంప్రదించండి తెలుపు మరియు పసుపు రంగు మీకు చాలా కలిసి వస్తుంది నంబర్ టూ అనే నంబర్ మీకు చాలా కలిసి వస్తుంది ఉత్తర దిక్కు ప్రయాణాలు మీకు చాలా కలిసి వస్తుంది సోమవారంలో శివుడికి అభిషేకం చేయండి ఎలాగో కార్తీక మాసం వస్తుంది కాబట్టి ఆ శివుడికి ఓం నమ శివాయ అని చెప్పుకుంటూ చక్కగా పాలు పెరుగు పంచామృతంతో అభిషేక ఆరాధన చేయండి గంగా లేదా ఆ చంద్రనాభిషేకం ద్వారా శాంతి పొందండి ఓం నమ శివాయ అనే ఒక మంత్రాన్ని ఎప్పటికీ జపం చేస్తూ ఉండండి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో కూడినటువంటి దీపాలను దేవాలయంలో వెలిగించండి ఇంకోటో మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి మీ యొక్క పేరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ మా నైన్ ట్రిపుల్ జీరో ట్రిపుల్ సెవెన్ వన్ ఫోర్ నైన్ నుంచి వాట్సాప్ చేయండి మీకు మేము రిప్లై ఇస్తాం బిజీ వస్తు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల మీనరాశి వారికి గోచార గ్రహస్థితి ప్రకారము ఫలితాలు ఎలా ఉన్నాయి అని మనం చూసుకుంటే ఈ నెల అంతా కూడాను వృత్తి పురోగతి జ్ఞానవృద్ధి పిల్లలకి విజయం కొత్త కొత్త సాహసమైనటువంటి నిర్ణయాలు వ్యాపార విస్తరణ ఇలాంటివన్నిటినీ తీసుకుంటే ఒక్కొక్క వర్గం వర్గా మనం చూడడం మొదలు పెట్టడం వల్ల ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ గౌరవం కొత్త బాధ్యతలు పెరుగుతున్నాయి గురు భగవానుడు యోగంగా ఉన్నాడు మీకు ఏళ్ళ నాచి నడుస్తున్నా గురు భగవానుడు యోగంగా ఉన్నాడు మీ యొక్క నిర్ణయాలు కాస్త అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి ఉన్నతాధికారుల యొక్క సహకారం ఉంటుంది ప్రభుత్వ ఉద్యోగులకి బహుమతులు లేదా ప్రశంసలు లేదా అవార్డ్స్ వచ్చే అవకాశాలు గట్టిగా ఉన్నాయని కూడా చెప్పచ్చు వ్యాపారస్తులకి ఎక్స్పెన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ కొంచెం వెయిట్ చేసి చెయ్యండి ఉన్న వ్యాపారాన్ని చేయను కానీ కొత్త పెట్టుబడులు కొత్త వ్యాపారాలు ఇప్పుడు చెయ్యకండి పెద్ద పెట్టుబడుల మీద చాలా జాగ్రత్త అవసరం అని కూడా చెప్పతుంది ఇంకా ఇరవై తారీఖు తర్వాత కాస్త జాగ్రత్త పడాల్సినటువంటి సమయం ఇంకా ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వారికి ప్రాజెక్ట్ లో బోనస్ లేదా పదోన్నతి కోసం ఎదుర్చున్న వాళ్ళకి కాస్త ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి స్ట్రెస్ ఉంటుంది కొంత ఒత్తిడి బాగా పెరుగుతుందని కూడా చెప్పొచ్చు మీ మాట ప్రతిభ గుర్తింపు పొందే సమయంలో కొన్ని మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి రాజకీయ నాయకులు ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పుడు జాగ్రత్త మాట తూలకండి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయాలు కాస్త మీకు మిశ్రమ ఫలితాలు ఇచ్చే ఉన్నాయి మరియు కోర్టు కేసు వ్యవహారాలు ఉన్న వాళ్ళకి ఇది కాస్త గడ్డు అని చెప్పచ్చు జాగ్రత్తగా ఉండండి ఐటి రంగం వారికి చెప్పడే అక్కర్లేదు కొత్త ప్రాజెక్ట్లు ఆన్ సైట్ చేంజెస్ కోసం ఎదురు చూసిన వాళ్ళు వెయిట్ సమ్ టైమ్ ఇంకా విదేశాల్లో ఉద్యోగం చేసి అక్కడ ఉద్యోగం పోగొట్టుకొని ఉద్యోగం ఎదురు చూస్తున్న వాళ్ళు ఇంకొక ఒకటి రెండు నెలలు వెయిట్ చేయండి మంచి ఫలితాలు రాబోతున్నాయి విద్యార్థులు చాలా కష్టపడి చదవాలండి ఎక్స్పా ఈ యొక్క ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా ఎల్సీ రాకుండా లేకపోతే లేట్ అవ్వడము మీ యొక్క రీచ్ కాకుండా ఉండడము ఇలాంటివి ఇబ్బందులు వచ్చే అవకాశాలు కాస్త కనబడుతున్నాయి ఈ యొక్క స్త్రీలు ఎవరైతే కుటుంబ స్త్రీలుగా ఉన్న వాళ్ళు వ్యాపారంలో ఉన్నవాళ్ళు వాళ్ళు గా ఉన్నటువంటి మహిళలు మినరాశిలో ఉన్నటువంటి వాళ్ళు మీరు ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి అధిక శ్రమ తీసుకోకండి ఎక్కువ ఆలోచించకండి ఎందుకంటే కొంచెం మిశ్రమంగా ఉన్నప్పుడు మనం మన వ్యక్తిగతంగా మనం డిజాల్వ్ అయ్యి కాస్త ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించుకుంటే మంచిది రైతులకి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయని కూడా చెప్పవచ్చు ప్రభుత్వ మద్దతు అయితే దొరుకుతుందని కూడా క్లియర్ గా ఉంది ఇక్కడ మార్కెట్ షేర్ మార్కెట్ లో ఈ నెల కొంచెం కొంచెం జాగ్రత్త అంతే చెప్పగలము రియల్ ఎస్టేట్ కొంచెం శబ్దతగానే ఉంది ఆరోగ్యం పట్ల చాలా అవసరం అండి చికిత్స అయ్యే అవకాశాలు ఉన్నాయి కొంతమందికి ఆ ధ్యానం చేయడం మంచిది సంగీతం వినడం మంచిది దేవతారాధన చేయడం మంచిది ఒక శస్త్రచికిత్స కూడా అయ్యే అవకాశాలు బాగా కనబడుతున్నాయి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త డాక్యుమెంటేషన్ అంతా సంతకాలు పెట్టేటప్పుడు లేదా షూరిటీ ఎవరికి ఇవ్వకండి దానివల్ల మీరు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి ఈ నెల కొంచెం మీనరాశి వారు మిశ్రమమైన ఫలితాలని చెప్పచ్చు మీకు అదృష్టం కడిగించే సూచనలో రంగు ఆకుపచ్చ రంగు మీకు చాలా కలిసి వస్తుంది మరియు ఊదా రంగు కలిసి వస్తుంది అనుకుంటే చెప్పడం జరుగుతుంది అదృష్ట సంఖ్య ఏడు ఉత్తర దిక్కు ప్రయాణాలు మీకు చాలా కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు ఇంకను కొంచెం గ్రహాలన్నీ కూడా మిశ్రమంగా ఉన్న సమయంలో మనం ఏం చేయాలి దైవ ప్రార్థన చేయాలి కాబట్టి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం లేదా కులదైవం లేదా శివాలయంలోకి వెళ్ళి దీపం వెలిగించండి దైవ ప్రార్థన చేయండి దేహిమే బుద్ధి వైశిష్టం దేహిమే నిత్య ఇవ్వనం దేహిమే పరమ ఆనందం దేవదేవి జగత్పటే ప్రార్థన చేయండి శని భగవానునికి మీకు అన్ని మేలు జరుగుతుంది ఇంకా మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ మా నైన్ ట్రిపుల్ జీరో ట్రిపుల్ సెవెన్ వన్ ఫోర్ నైన్ కి వాట్సాప్ చేయండి మీకు రిప్లై ఇస్తాం ఇంకా ద్వాదశ రాశి ఫలితాలన్నీ కూడా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా మా టీవీ ఛానల్లో వస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ మీకు నచ్చి ఉంటాయి అనుకుంటున్నాను ఒకసారి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు అందరికీ కూడా షేర్ చేయండి వందే మాతరం వందే మాతరం వందే మాతరం చంద్రమూలి వెంకటేశ్వర్మ గురుస్వామి శరణం అయ్యప్ప తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం జీవకోణ అనే ఒక ప్రాంతంలో ఉంటుంది కపడతీర్థానికి దగ్గరలో రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది మన దేవాలయంలో అడుగుపెట్టి ప్రదక్షిణం చేసి మొక్కుకున్న వాళ్ళు వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేరాయి ఎంతో మంది మాకు చెప్పున్నారు రండి దర్శనం చేసుకోండి విజయవంత శరణమయ్యారు